నేను చెప్పాను కదా, సాయిబాబా అండి నమస్కారం. అక్కడ నేను చెప్పా కదా ఆంజనేయ స్వామి గారు పెద్ద మూర్తిని చూడండి ఎదురుగా ఇక్కడ అంతా స్వామి. అలాగే సజీవమూర్తి అలా ఉన్నారా అనిపిస్తుంది. లైటింగ్ అయి పెట్టున్నారు. సమస్త చెట్ల మధ్యలో ఉన్నారు ఆయన. చూద్దాం, ఇక్కడ దారి ఉందేమో చూస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడ చెట్ల మధ్యలో కనబడలేదు. చూద్దాం, లోనికి ఏదైనా మార్గం ఉందేమో చూస్తాను. లోనికి మార్గం ఉంటే మా మారుతి के पास जाने का मार्ग है। ధన్యవాదాలు. అమ్మయ్య, పెద్ద పెద్ద పార్క్ ఉంది ఇక్కడ, ఉంది ఉంది బ్రహ్మాండమైన మార్గం ఉంది. చూడండి ఒకసారి, చూడండి ఒకసారి మనం పార్క్ ఉంది, పార్క్లోకి వెళ్దాం. బ్రహ్మాండమైన మార్గం ఉంది, ఇందాక నేను గమనించలేదు. ఇది చాలా బాగుంది. Very good. ఇది హనుమాన్ బ్రహ్మాండంగా ఇదో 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 కనబడుతున్నారా స్వామి? లోనికి లోనికి వెళ్దాం, లోనికి వెళ్దాం, లోనికి వెళ్దాం. చూడండి, వెరీ గుడ్, చాలా బాగుంది. ఓకే చూడండి, స్వామి నిల్చున్న ఇది కొండ కానీ ఇలా పెడతాను స్వామి మొత్తం మనకు కనబడతారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ హరాననే రామనామ హరాననే శ్రీరామ రామ రామేతి. కొద్దిగా ఎదురుకు వెళ్దాం. రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ హరాననే. గురువారం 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 సకల దేవతా స్వరూపుడైన మన గురువు బాబాగారు ఇక్కడ ఈ రూపంలో ఉన్నారు. వారే మారుతి, వారే శ్రీరామచంద్రుడు, వారే కృష్ణ భగవానుడు, వారే పరమేశ్వరుడు, వారే జగన్మాత, అన్నీ బాబాగారే కదా. ఖచ్చితంగా స్వామికి ఎదురుగ్గా వెళ్ళి ఒక్క
ये वही पे जाऊ रहा ओतने ला में।
స్వామికి ఎదురుగ్గా ఎగ్జాక్ట్లీ వారికి ఎదురుగ్గా నిల్చుందాం.
रुका देखा या वो बैक कैमरा ना होता है। हाँ भैया देखा देखा बजरंग बली।
ఈ కొండ ఈ డైరెక్షన్లో చూసాం మనం. ఇదండి స్వామివారిని ఎదురుగ్గా మనం ఇలా చూస్తున్నాం. స్వామివారిని ఇలా ఎదురుగ్గా చూస్తున్నాం. ఓకే, యా వెరీ గుడ్. చాలా సంతోషంగా ఉంది స్వామివారిని నేను మనం పూర్తిగా ఒకసారి దర్శించుకోగలిగాం. ఒకసారి స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసి వద్దాం. గుహ ఉందా? గుహ ఉందా? లోపలికి గుహ ఉందండి.
అవును సార్.
లోపలికి గుహ ఉంది. ఒక్కసారి ఇక్కడికి వచ్చిన గుహ కనబడింది. ఈ బ్యాటరీ ఎంతవరకు ఉంటుందో నాకు తెలియదు కానీ ఒకసారి లోనికి వెళ్ళొద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సీతా నందన్ హనుమాన్, సీతా నందన్ హనుమాన్, సీతా నందన్ హనుమాన్, సీతా నందన్ హనుమాన్, సీతానందన్ హనుమాన్ స్వామిగారి మూర్తిది. ఇదే మూర్తి మనకు కొండపైన కూడా ఉన్నారు. ఒక్కసారి స్వామిగారికి పాద నమస్కారం చేసుకుందాం. భక్తిభావం బాగా ఎక్కువైపోయింది జనాలకి, బాగా గట్టిగా కొడుతున్నారు. అమ్మ దశరథుడు, ఆయన నలుగురు కుమారులు.
వీడియో తీసుకునే అవకాశం ఇచ్చారు, అది సంతోషం. రాముడు, బాలరాముడు ఆయన ధనుర్విద్య నేర్చుకుంటున్నారు. సీతమ్మ వారిని చూశారు రాముల వారు. సీతారాముల పరిణయం. సుఖపడింది ఏమి లేదు శ్రీరామచంద్రుడు జీవితం అంతా కష్టాలే. గుహుడు అదృష్టవంతుడు, స్వామి సేవ చేసుకోగలిగారు. ఆంజనేయ స్వామి అమ్మవారి ఆనవాలు ఇస్తున్న రాముల వారు. జటాయువు, శబరిమాత, ఆంజనేయ స్వామి సముద్రాన్ని లంఘిస్తున్నారు. రాక్షస సంహారం చేస్తున్నారు. వారధిని నిర్మిస్తూ ఉన్నారు. రావణాసురుణ్ణి వధిస్తున్నారు. ఒక్కసారి కిందకి గుహ లోపల కూడా ఉన్నట్టు ఉంది ఇక్కడి నుంచి. So what is there inside that cave? Let's have a darshan of it. గుహలు భలే మలిచారండి ఇక్కడ కూడా. సో బయటికి వెళ్ళే మార్గం అండి ఇది, బయటికి వెళ్ళిపోయే మార్గం. ఓకే, సో మరొక్కసారి ఈ సైడ్ నుంచి కూడా ఆంజనేయ స్వామిని మనం దర్శించుకుందామండి. ఓకే, చూసారా తోక చాలా చక్కగా బ్యూటిఫుల్గా ఉందండి స్వామి టెంపుల్. ప్రవేశ ద్వారం అని పక్క పెట్టారు. ఇటు నుంచి మనం అటు బయటకు వెళ్దాం. సో మనం స్వామి దర్శనం చేసుకున్నాం. మారుతి సీతానందన్ హనుమాన్ కా మందిర్ దర్శనం చేసుకున్నాం. ఓకే, చాలామంది భక్తులు వస్తున్నారు ఇక్కడికి. ఇక మనం వీడియోని క్లోజ్ చేసుకుందామా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.